మనలో చాలా మంది తలనొప్పి సమస్యతో బాధపడుతూ ఉంటారు. కానీ మనకు వచ్చిన తలనొప్పి అనేది ఎలాంటిది అనేది తప్పకుండా తెలుసుకోవాలి. కొంతమందికి తల భాగంలో వస్తుంది, కొంతమందికి ఎదర భాగంలో వస్తుంది, కొంతమందికి పక్క సైడ్ మాత్రమే తలనొప్పి వస్తూ ఉంటుంది. కానీ వీటిని ఏమని అంటారు, వీటిని ఎలా తగ్గించాలో నేను చెప్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నెంబర్ 1, tension headache, ఒత్తిడి తలనొప్పి. స్ట్రెస్, టెన్షన్, మొబైల్ని ఎక్కువగా చూడటం వల్ల ఈ తలనొప్పి వస్తుంది. ఈ నొప్పి అనేది తల మొత్తం పట్టేసినట్లుగా ఉంటుంది. అలాంటప్పుడు ఒక గ్లాస్ వామ్ వాటర్ తాగండి. అలాగే ఒక 5 నిమిషాల వరకు కూడా డీప్ బ్రీతింగ్ చేయండి. తలనొప్పి వెంటనే తగ్గుతుంది. నెంబర్ 2, మైగ్రేన్ తలనొప్పి. తల ఒక వైపుగా కుదించినట్లుగా, గుండె పోటెత్తినట్లుగా నొప్పి వస్తుంది. అదే మైగ్రేన్. మైగ్రేన్ కి శబ్దం, వెలుతురు, వాసనకి ట్రిగర్ అవుతాయి. మీరు కనుక ఒక 10 నిమిషాలు చీకటి గదిలో ఉన్నారు అంటే దీనికి ఉపశమనం కలుగుతుంది. నెంబర్ 3, బీపీ హెడేక్, రక్తపోటు తలనొప్పి. మీకు బీపీ ఎక్కువగా ఉన్నట్టయితే పక్క భాగంలో అలాగే వెనక భాగంలో థ్రోటింగ్ పెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. వెంటనే మీరు తినే ఆహారంలో ఉప్పుని తగ్గించండి. అలాగే రోజు డీప్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్లు చేయండి. ఐస్ ప్యాక్ ని తలపైన పెట్టినా సరే నొప్పి వెంటనే తగ్గుతుంది. నెంబర్ 4, క్లస్టర్ హెడేక్, క్షణ తలనొప్పి. మీకు ఒక కన్ను చుట్టూరు సుడులు తిరుగుతున్నట్లుగా తీవ్రమైన తలనొప్పి వస్తే క్లస్టర్ హెడేక్. ఇది చాలా రేర్ కేసులలో కనిపిస్తుంది, కానీ చాలా సివియర్. ఐస్ ప్యాక్ ని పెట్టండి, వెంటనే రిలీఫ్ ని ఇస్తుంది. Number 5, sinus headache, sinus తలనొప్పి. కళ్ళు, ముక్కు, నుదుటి దగ్గర చాలా బరువుగా నొప్పి ఉంటే అది సైనస్ తలనొప్పి. వామ్ వాటర్ని 2-3 నిమిషాలు స్ట్రీమింగ్ తీసుకుంటే వెంటనే తలనొప్పి తగ్గుతుంది. Number 6, post traumatic headache, post traumatic తలనొప్పి. తలకు గాయం త్వరగా వచ్చే నొప్పి ఇది. మీరు లైటింగ్, నాయిస్ అవాయిడ్ చేయండి. మీరు కొద్దిగా రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. నెంబర్ 7, TMJ headache. దవడ జాయింట్ల సమస్య వల్ల ఇయర్ దగ్గర నొప్పి తలనొప్పికి వస్తుంది. ఎక్కువగా మాట్లాడకండి. అలాగే మీరు చూయింగ్ గమ్ నమలటం అవాయిడ్ చేస్తే చాలా మంచిది. Number 8, eye strain headache, stress తలనొప్పి. ఇది ఫోన్, ల్యాప్టాప్ ఎక్కువగా చూడటం వల్ల కళ్ళు స్ట్రెయిన్ తలనొప్పిని తీసుకువస్తుంది. 20-20-20 రూల్స్ ని పాటిస్తే ఉపశమనం వెంటనే లభిస్తుంది. నెంబర్ 9, థండర్ క్లాప్ హెడేక్, పిడుగుపాటు తలనొప్పి. ఇది ఒక్కసారిగా పిడుగు పడినట్లుగా వచ్చే తలనొప్పి ఇది. ఇది చాలా రేర్ కానీ చాలా డేంజరస్. వెంటనే డాక్టర్ని కలవండి. మరి మీకు ఎలాంటి తలనొప్పి వస్తూ ఉంటుంది నాకు కామెంట్లో చెప్పండి. ఇలాంటి మంచి హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.